హాయ్ అందరికీ. ఈరోజు మునక్కాయ, మామిడికాయ అలాగే వంకాయ వేసి సాంబార్ చేశాను. దీనికి కాంబినేషన్గా ఒరుగులు లేదా అప్పడాలు ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సాంబారు మనం చేసేదాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. ఎలా చేసినా సాంబార్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ సాంబార్కి ఏమేం కావాలో చూద్దాము. ఉడికించిన కందిపప్పు ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. అలాగే ఆనియన్స్ ఒక 2 పొడుగ్గా సన్నగా కట్ చేసుకోండి. కొద్దిగా చింతపండు, మామిడికాయ ఉంది కదా, దాని తొక్క తీసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా వంకాయ, అలాగే మునక్కాయ, కొత్తిమీర, టమోటా ఇవన్నీ నార్మల్గా సాంబారు ఏమన్నా కాయగూరలు వేసి చేస్తూ ఉంటాం కదా, అది ఎందుకో తెలీదు, మునక్కాయ, మామిడికాయ, వంకాయ వేస్తే ఆ కాంబినేషన్ ఎందుకో తెలీదు, ఆ సాంబార్లో ఆ కాయలు చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్, అది వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే సన్న కట్ చేసాం కదా ఆనియన్స్ అవి, కరివేపాకు, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నేను ఏ కర్రీ అయినా సరే చేసినప్పుడు ఆనియన్స్ వేస్తే కొద్దిగా సాల్ట్ వేస్తాను, త్వరగా ఫ్రై అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది ఆనియన్స్, లేదంటే కొద్దిగా చప్పగా అనిపించేస్తుంది. ఇవన్నీ ఒక 5 నిమిషాలు ఫ్రై చేయండి. ఇక్కడ మీడియం సైజ్ ఒక 3 టమోటాలు, అలాగే ఇందాక చూపించాను కదా మునక్కాయ, వంకాయ, వాటిని ఉప్పు నీళ్ళతో కడగండి. అంటే సాల్ట్ కొద్దిగా వేసి ఒక 2 సార్లు అట్లా కడిగితే ఆ వంకాయ అనేది ఆ నసురు వాసన ఉంటుంది కదా, అది పోతుంది. ఇక్కడ నేను 1.5 స్పూన్ తీసుకున్నాను సాల్టు. ఇక్కడ నేను కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ, ఇంగువ అయితే కంపల్సరీ వేయండి, స్మెల్ అయితే చాలా బాగుంటుంది ఇంగు వేయడం వల్ల. ఇలా సాంబార్ చేసినప్పుడు, పప్పు లేదా రసం చేసినప్పుడు కంపల్సరీ ఇంగువ వాడాలి, డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇవన్నీ ఒకసారి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇక్కడ 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, అలాగే ఒక 2 స్పూన్స్ నేను సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఎంటీఆర్ది అయితే చాలా బాగుంటుంది, ఆర్చి కానీ ఎంటీఆర్ కానీ సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ వేస్తే చాలది. ఇదంతా ఒకసారి లో ఫ్లేమ్లో ఈ విధంగా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా ఈ పొల్లు వేసినప్పుడు త్వరగా మాడిపోతుంది. ఇక్కడ చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కొద్దిగా తీసుకున్నాను. మరీ ఎక్కువగా తీసుకోవద్దండి, కొద్దిగా సరిపోతుంది. మనం ఇందులో మామిడికాయ ముక్కలు వేస్తాం కాబట్టి అది వేయకపోతే చింతపండు కొంచెం ఎక్కువ తీసుకోవాలి అంతే. మామిడికాయ పులుపుని బట్టి తీసుకోండి.
ఇక్కడ నేను పప్పు ఉడకబెట్టి మెత్తగా ఎనుపుకున్నాను కదా, దాన్ని ఇందులో వేసుకొని ఒకసారి ముక్కలన్నీ ఈ విధంగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా అంటే నాకైతే 2 గ్లాసెస్ అలా పట్టింది. ఇక్కడ చూడండి, మీరు ఎంత తీసుకుంటారో పప్పు దాన్ని బట్టి చిక్కగా ఉందా లేదా చూసుకుంటూ వాటర్ కలుపుకోండి. నేనైతే ఈ విధంగా కొద్దిగా నీళ్ళగా చేస్తాను సాంబారు. దీన్ని ఒక్క విజిల్ రానివ్వండి, మరీ ఎక్కువ రాకూడదు, ఒకే విజిల్ రావాలి. అలా వస్తేనే మనకు కరెక్ట్గా ఉడుకుతాయి కాయగూరలు అవన్నీ. ఎక్స్ట్రాగా 2 విజిల్ అలా పెడితే మెత్తగా అయిపోతుంది. సాంబార్ చేసినప్పుడు కాయగూరలు ఈ విధంగా ఉడకాలి అంతే, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలా అంటేనే తెలిసిపోతుంది అది ఎలా ఉడికిందని. ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. అంటే ఇవి ఒక 5-5 నిమిషాలు ఒక మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి, సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. అందుకే లాస్ట్లో వేస్తాను మామిడికాయ ముక్కలు. ముందే వేస్తే అవి బాగా నలిగిపోతాయి, అసలు తినేటప్పుడు తెలియదు అనమాట, మాయమైపోతాయి అందులో. అలా ఉంటుంది వేసామా లేదా అని. ఇంకా చూసారు కదా, ఒక 5 నిమిషాలు ఉడికిపోయింది, అది కూడా మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా ఉంటే చాలు సాంబారు. ఇక్కడ కొద్దిగా సాంబార్ చిక్కపడింది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది. ఎవరైనా మామిడికాయ సీజన్లో ఉన్నప్పుడు ఇలాంటివి పెడతారు, అది ఎందుకో తెలీదు, నాకు అయిపోయిన తర్వాత గుర్తుకొస్తుంది అనమాట మామిడికాయ సాంబార్ చేద్దామనేసి. ఏదైతే మీకు కొద్దిగా దొరుకుతానే కదా, మీకు దొరికితే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి అప్పడాలు కానీ ఇలా వడియాలు కానీ పెట్టుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మునక్కాయ కూడా బాగా ఉడికింది. ఇక్కడ నేను ఒక ఒరుగులు అంటే ఇక్కడ ఒరుగులు అంటారు, మా సైడ్ అయితే వడియాలు అంటాము. ఇవి ఇంట్లో చేసినవి. అది పెట్టుకొని తింటా ఉంటే అసలు ఎంత బాగుందో టేస్టు. ఆ మామిడికాయ ముక్కలు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట, చాలా బాగుంది. వంకాయ కూడా ఎంత బాగా ఉడికిందో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడైనా మనము హోటల్కి వెళ్ళినప్పుడు లేదా ఫంక్షన్స్లోనో ఇలా సాంబార్ చేస్తారు కదా, సేమ్ అలాగే ఉంటుంది. మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. మీకు ఎంతమందికి మామిడికాయ సాంబార్ ఇష్టమో, అలాగే ఎవరు ట్రై చేశారు ఈ సీజన్లో నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇది ఇడ్లీకి అలాగే దోశ కూడా బాగుంటుంది సాంబారు. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి.